నెల్లూరు నగరం 5వ డివిజన్ వైకుంఠ‌పురంలో వెలసిన శ్రీ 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 మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం తృతీయ వార్షికోత్సవం సందర్భంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అత్యంత వైభ‌వంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇందులో భాగంగా ఉదయం రంగనాథ ఆలయం నుంచి మహిళలు పెద్ద ఎత్తున కలిశాలతో ఊరేగింపు నిర్వహించారు. మధ్యాహ్నం అన్నదానం చేపట్టారు. రాత్రి అమ్మవారి గ్రామోత్సవం అత్యంత వైభ‌వంగా నిర్వహించారు. భారీ ఎత్తున బాణాసంచా, మేళ తాళాలతో అమ్మవారు ఊరేగారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని కృపా కటాక్షాలకు పాత్రులయ్యారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, భక్తులు, ఆలయ అర్చకులు పాల్గొన్నారు.
రంగయ్య, రంగయ్య, నైవేద్యం ఏదే? ఈ నైవేద్యం ఏదే? నా పేరు కాకాని వెంకటేషు. ఈరోజు శ్రీ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి మూడవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు 108 మంది ఉదయం కార్యక్రమం 108 మంది బింది తీర్థ కార్యక్రమంతో రంగనాథ స్వామి గుడి దగ్గరికి బింది తీర్థ కార్యక్రమం జరిగింది. తర్వాత మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమము, అలాగే సాయంత్రము అమ్మవారికి డీజే, తప్పెట్లు, బాణాసంచాతో అంగరంగ వైభ‌వంగా ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది.
మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం మూడవ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ ఉదయం బింది తీర్థం కార్యక్రమంతో మొదలుపెట్టి మధ్యాహ్నం అన్నదానం, సాయంకాలం ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరించిన 5వ డివిజన్ ప్రజానీకానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Christmas, new year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw 1 couple Malaysia trip, bumper draw Tata Tiago XE.
లెనిన్ బాతిక్ ప్రింట్ 1350 రూపాయలు, 50% ఆఫ్. కళ్యాణ పట్టు 19,998 రూపాయలు, 50% ఆఫ్. ఆకృతి పట్టు 3000, 50% ఆఫ్. కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే. కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్. పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్. డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్. లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.